Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema. Welcome to Bigg Boss 9 series and promo analysis of day 11 and episode 12 అనమాట. సో ఏం జరిగిందిరా అంటే చాలా ఖాళీగా ఉన్నట్టున్నారు ఎడిటర్స్. ఏంట్రా ఈ సీజన్ కి ఇంకా లవ్ ట్రాక్లు పెట్టలేదా అని అనుకున్నాను. సో లవ్ ట్రాక్ కి కావాల్సినటువంటి ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎప్పుడు ఉంటుంది మన బిగ్ బాస్ హౌస్ లో? సో బాగా ఫేమస్ అయితే అఖిల్, అభిజిత్ అండ్ మోనల్ కదా. సో అదే రీతిలో రీతు అండ్ మన లైక్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, లైక్ కామనర్స్ ఎవరైతే ఉన్నారో అందులో పవన్ కళ్యాణ్ అండ్ డిమాన్ పవన్, ఇద్దరు పవన్ల మధ్యలో ఒక రీతు ఏం జరుగుద్ది ఏమవుద్ది అన్నది చూడాలి. అండ్ టూ ప్రోమోస్ లో ఫస్ట్ ప్రోమోలో అయితే సంజన గారు ఫ్రిడ్జ్ నిండా కోక్ ఉంది యూటిలైజ్ చేసుకోండి అంటే ఎమాన్యుల్ అండ్ తనుజ ఒక బ్యూటిఫుల్ స్కిట్ అయితే చేశారు. దానివల్ల బానే ఎంటర్టైనింగ్ అనిపించింది ప్రోమో అయితే. మరి ఒరిజినల్ గా చూస్తే ఎలా ఉంటది ఏంటనేది మనం తెలుసుకోవాలన్నమాట. So heat of the argument, heat of the things అయితే చాలా జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే కొంచెం లవ్ ట్రయాంగిల్ లవ్ వేలో అయితే చూపించడం జరుగుతుంది కాబట్టి సో ప్రస్తుతానికి రెండు ప్రోమోలు అయితే బాగానే అనిపించింది. అబ్బా మీకు ఈ ట్రయాంగిల్ నచ్చిందా ఎందుకు? బై the way Ritu ఎవరితో అంటే మీకు నచ్చింది, పవన్ కళ్యాణ్ తోట లేదంటే డిమాన్ పవన్ తోట? Let me know in the comment section. ఇలాంటి interesting and for more updates కోసం అయితే please do follow Hema Hungama.
More videos కోసం హేమ హంగామాకి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.